ఈ రోజున ప్రభు పిల్లలకు కావాల్సింది దీనత్వం. పాటలు చాలామంది పాడతారు, ప్రసంగాలు నాలాగా చాలామంది చేస్తారు, నేను కూడా చేస్తాను, ప్రార్థన కూడా చేస్తారు, వాయిద్యాలు వాయిస్తారు. ఇవన్నీ కూడా మనం చేస్తూ మనం అనుకుంటాం, నేను అభివృద్ధి కావాలి, నేను ప్రసంగం చేస్తున్నాను, నేను అభివృద్ధి కావాలి, నేను పాడుతున్నాను, అభివృద్ధి కావాలి, నేను వాయిస్తున్నాను, అభివృద్ధి కావాలి, నేను ఇంకా పరిచర్యలు కుర్చీలు వేస్తున్నాను. ఈ రీతిగా ఏదో చేస్తూ దేవుడు నన్ను ఆశీర్వదించాలి, అభివృద్ధి చేయాలి, నేను అభివృద్ధి కావాలి అని అనుకుంటాను. ఆ రీతిగా పని చేయడం మంచిదే, పని చేసి అభివృద్ధిని కోరుకోవడం కూడా మంచిదే. అయితే ప్రభు ఆలోచన ఏమిటంటే, దీనులను ఉన్నత స్థలంలో ఉంచును. నా పరిచర్యతో పాటు, నా ప్రసంగంతో పాటు, నేను పాడే పాటలతో పాటు నాలో దీనత్వం అవసరం, దీనత్వం అవసరం.